అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada Newsకు స్వాగతం. డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని స్థాపించినటువంటి మహాపురుషులు. వీరు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఉగాది పర్వదినాన జన్మించారు. వీరి తల్లిదండ్రులు రేవతిబాయ్, బలిరామ్ పంత్ అనే పుణ్య దంపతులు. కేశవరావు జన్మజాత దేశభక్తులు. పన్నెండు సంవత్సరాల వయసులో విక్టోరియా రాణి సింహాసనాన్ని అధిష్ఠించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పంచిపెట్టినటువంటి మిఠాయిలను విసిరి అవతల పారేశాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో నీల్ సిటీ హై స్కూల్లో చదువుతున్నటువంటి రోజుల్లో పాఠశాలకు ఇన్స్పెక్షన్ కోసం ఒక అధికారి వచ్చినప్పుడు వందే మాతరం ఉద్యమాన్ని నిర్వహించాడు బాలకేశవుడు. పాఠశాల నుంచి బహిష్కరింపబడ్డాడు. పూనా వెళ్ళి మెట్రికులేషన్ పూర్తి చేశాడు. తిలక్ మహాసేని ఆలోచన ఆజ్ఞని అనుసరించి కోల్కతాలో మెడికల్ కాలేజీలో చేరి అనుశీలన సమితి అనే విప్లవ సంస్థలో చేరి దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. వైద్య విద్యను పూర్తి చేసుకుని తన డిగ్రీలను ఏదో తన పొట్టను పోషించుకోవడం కోసం కాకుండా, ధన సంపాదన కోసం కాకుండా మొత్తం తన శేష జీవితాన్ని భరతమాత సేవలో సమర్పించాలని నిర్ణయించుకుని బ్రహ్మచర్యాన్ని స్వీకరించి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఆదేశానుసారం అఖిల భారత కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. కొంతకాలం జైలు జీవితాన్ని గడిపారు. కాంగ్రెస్ సంస్థలో అనేక బాధ్యతలు తీసుకుని పనిచేశారు. హిందూ మహాసభలో చేరి కొంతకాలం పనిచేశారు. ఆ అనుభవంతోనే వెయ్యి సంవత్సరాలుగా హిందూ రాష్ట్ర పరాజయానికి కారణాలను ఆయన విశ్లేషించారు. హిందూ సంఘటన అవసరాన్ని గుర్తించి పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి పర్వదినాన nagpur పట్టణంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని స్థాపించారు. కుల, ప్రాంత, భాష, వర్గాభిమానాలకు అతీతంగా హిందువులందరూ ఏకమైతేనే హిందూ ధర్మము, హిందూ సంస్కృతి, హిందూ దేశానికి మేలు కలుగుతుందని డాక్టర్జీ ఉద్బోధించారు. డాక్టర్ హెడ్గేవార్ పూర్వీకులు వేద పండితులు. వీరు తెలంగాణ రాష్ట్రంలోని ఇందూరు, నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి అనే గ్రామం నుంచి nagpur వలస వచ్చినట్లు చరిత్ర చెబుతోంది. ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిది వందల నలభైలో డాక్టర్జీ పరమపదించారు. డాక్టర్జీ తీవ్ర తపశ్చర్య కారణంగా సంఘం ఇంతింతగా పెరుగుతూ నేడు దేశానికి ఒక ఆశా కేంద్రంగా వెలుగొందుతోంది. డాక్టర్జీ పూర్వీకుల స్వగ్రామమైన కందకుర్తిలో ఇప్పుడు కేశవ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్మించ తలపెట్టిన రాష్ట్రీయ స్వయంసేవక సంఘ RSS వ్యవస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ గారి స్మృతి మందిర నిర్మాణానికి శ్రీ భువనేశ్వరి పీఠాధిపతులు పూజ్య స్వామి కమలానంద భారతి గారి చేతుల మీదుగా డిసెంబర్ రెండు ఉదయం పదకొండు గంటలకు అత్యంత వైభవంగా భూమి పూజ జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ జీ స్థాపించినటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి రెండు వేల ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంలో సంఘ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కందకుర్తిలో వివిధ సేవా కార్యక్రమాల నిర్వహణ కోసం ఒక స్కూల్, హాస్టల్ బిల్డింగ్తో పాటు డాక్టర్ జీ స్మృతి మందిరం, యువతకు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని, అందులో భాగంగానే డాక్టర్ హెడ్గేవార్ స్మృతి మందిరాన్ని అధునాతన హంగులతో నిర్మించనున్నామని కేశవ సేవా సమితి కార్యదర్శి శ్రీ అంకు మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి శ్రీ భువనేశ్వరి పీఠాధిపతులు పూజ్య స్వామీజీ శ్రీ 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 కమలానంద భారతీ స్వామి మాట్లాడుతూ, కందకుర్తి తమకెంతో పవిత్రమైన స్థలమని, ఈ ప్రాంతానికి ఎంతో ప్రాచీన చరిత్ర ఉన్నదని, భక్తికి పుట్టినిల్లని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కందకుర్తి ఒక పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా ఒక సామాజిక వికాస కేంద్రంగా కూడా విలసిల్లుతుందని, కందకుర్తిలో సాక్షాత్తు స్కందుడే స్వయంగా కొలువై ఉన్నాడని పేర్కొన్నారు. త్రివేణి సంగమ క్షేత్రంగా కందకుర్తి అత్యంత పవిత్రమైన స్థానమని, శతాబ్ద కాలం నాటి రామాలయం గోదావరి ప్రవాహం ఒడ్డున స్వయంభూగా వెలసినటువంటి అమృతేశ్వరుడు, అంతేకాకుండా అయోధ్య నుంచి వచ్చినటువంటి సాధు పుంగవులు శ్రీ సీతారాం త్యాగి మహారాజు నిర్మించినటువంటి శని దేవాలయం వంటి ఎన్నో ఆధ్యాత్మిక పవిత్ర క్షేత్రాలకు కందకుర్తి చిరునామాగా నిలుస్తుందన్నారు. రాబోయే కొద్ది కాలంలోనే కందకుర్తి విశ్వవిఖ్యాతిని గడిస్తుందని, కందకుర్తి గ్రామంలో పుట్టినటువంటి ప్రజలందరూ ఎంతో అదృష్టవంతులని అన్నారు. ఈ గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి కేశవ సేవా సేవా సమితి బృందాన్ని, సేవాభారతి సంస్థను అభినందిస్తున్నట్టు తెలిపారు. ఈ గ్రామానికి మంచి చేయాలనేటువంటి ఆలోచనతో నిర్వహిస్తున్న ఈ ప్రాజెక్టులన్నీ విజయవంతంగా పూర్తవుతాయని ఆశిస్తున్నట్టు స్వామీజీ వ్యాఖ్యానించారు. పూజ్య స్వామీజీ ఆకాంక్ష మేరకు RSS వ్యవస్థాపకులు పరమపూజ్యనీయ డాక్టర్ జి కేశవ బలీరామ్ హెడ్గేవార్ పూర్వీకుల స్వగ్రామమైనటువంటి కందకుర్తి అనతి కాలంలోనే ఆధ్యాత్మిక సామాజిక వికాస కేంద్రంగా వెలుగొందాలని, ఆ అద్భుత వికాసాన్ని మనమంతా కళ్ళారా చూడాలని కోరుకుందాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.